మీరు చాలాసార్లు గుడికి వెళ్ళే ఉంటారు కదా. గుడికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఫస్ట్ మనం చేసేది ఏంటి? బెల్ల కొడతాం, గుడిలో గంట కొడతాం. ఎందుకు కొడతాము? అందరూ కొడుతున్నారు కదా అని చెప్పేసి మనం కొడుతున్నామా? అది కాదు మ్యాటర్. అసలు ఈ గుడిలో గంట ఎందుకు పెట్టారు, అసలు ఈ ఆచారం ఎలా వచ్చింది, ఈ గంట వల్ల యూజ్ ఏంటి, దాని వెనకాల రీజన్స్ ఏంటి, ఆధ్యాత్మికంగా కానీ ఫిజికల్గా కానీ సైంటిఫికల్గా కానీ అసలు రీజన్స్ ఏంటి, ఈ గంటకే మన బాడీకి మైండ్కి ఏమన్నా సంబంధం ఉందా, అసలు ఈ గంట ఆచారం ఎలా వచ్చింది, అసలు ఎందుకు తీసుకొచ్చారు, మొత్తం అన్ని రీజన్స్ ఈ వీడియోలో మీకు దొరుకుతాయి. మనం ఎప్పుడైనా సరే ఎవరన్నా ఇంటికి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ ఇంటికి కానీ ఫ్యామిలీస్ కానీ చుట్టాలింటికి కానీ వెళ్ళినప్పుడు ఫస్ట్ డోర్ నాక్ చేస్తాం. ఎందుకంటే మనం వచ్చాము అని వాళ్ళకి తెలియడానికి. డోర్ ఓపెన్లో ఉంటే ఏంటని నన్ను అడగండి, డోర్ క్లోజ్ చేసి ఉంటే ఖచ్చితంగా డోర్ కొడతాం. అలాగే మనం గుడికి వెళ్ళినప్పుడు గంట కొట్టి దేవుడికి మనం చెప్తాం అనమాట, నేను వచ్చాను నిన్ను పూజించడానికి అని. ఇది ఒక సింబాలిక్ మీనింగ్. ఇప్పుడున్న ఈ రోజుల్లో మొత్తం అంతా కూడా నాయిస్ పొల్యూషనే కదా, మెయిన్లీ సౌండ్ పొల్యూషన్. సో అలాంటప్పుడు మనం గుడి లోపలికి వెళ్ దేనికి వెళ్తాం జనరల్గానే? ప్రశాంతతగా ఉండడానికి అండ్ దేవుణ్ణి పూజించుకోవడానికి. అండ్ చాలా మంది వెళ్ళేది ఏంటంటే కొంచెం పీస్ఫుల్ దొరుకుతుంది, మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, కొంతసేపు ధ్యానం చేసుకోవచ్చు కదా అని చెప్పేసి కదా. సో అలాంటప్పుడు మనం టెంపుల్ లోపలికి వెళ్ళినప్పుడు ఈ బయట గొడవలో గోలలో నాయిస్తో వెళ్తే లోపల కూడా మనకు ప్రశాంతత ఉండదు, గుడిలోకి వెళ్ళినా వేస్టే కదా. సో అందుకని మనం గుడిలోకి ఎంటర్ అయ్యే ముందే గంట కొట్టడం వల్ల ఆ గంట ఏంటి మనకు షార్ప్ సౌండ్ వస్తుంది, సడన్ సెన్సేషన్ వస్తుంది కదా. సో అలాంటప్పుడు మన బ్రెయిన్ అలర్ట్ అవుతుంది అనమాట. అండ్ ఇంకొకటి, మనం ఏదో ఆలోచిస్తూ ఏదో ధ్యానంలో ఇంటి దగ్గర గొడవలు కానీ ఆఫీస్ వర్కులు కానీ ఆలోచించుకుంటూ గుడిలోకి వెళ్తాం. ఎప్పుడైతే మనం గంట కొడతామో ఆ సౌండ్కి మన మైండ్ అలర్ట్ అవుతుంది అనమాట. అంటే తెలిసిందే కదా, గుడి గంట సౌండ్ మన మైండ్కి ఆల్రెడీ చాలాసార్లు వినే ఉంటాం అండ్ అది సడన్ సౌండ్ కాబట్టి మన మైండ్ కనెక్ట్ అయి ఉంటుంది. కాబట్టి గంట కొట్టిన వెంటనే మనం ఆటోమేటిక్గా కాన్షియస్లో వచ్చి గుడిలో ఉన్నాము అనే విషయం గుర్తొస్తుంది. ఇది ఎలా అంటే దేవుణ్ణి పూజించే ముందు మనల్ని మనం ప్రిపేర్ చేసుకుంటున్నట్టు అనమాట, కామ్గా ఉండడానికి అండ్ గుడిలో ఉన్నామని గుర్తు చేసుకోవడానికి. ఇంకొక రీజన్, ఈ గంట కొట్టడం అనేది మనల్ని మనం వేకప్ చేసుకోవడమే కాదు, చుట్టుపక్కల క్లైమేట్ని కామ్గా ఉంచడానికి. మనం ఎప్పుడైతే గంట కొట్టామో గంటలోంచి సౌండ్ వేవ్స్ అన్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి. దానివల్ల చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ అన్ని కూడా కామ్ అండ్ సాఫ్ట్గా అవుతాయి. అండ్ ఈ టెంపుల్స్ అనేవి మెయిన్లీ చాలా ఆర్కిటెక్చరల్గా కడతారు. మనం ఎప్పుడైతే గంట కొడతామో గంట సౌండ్ మొత్తం రీసౌండ్ అయ్యేలా డిజైన్ చేస్తారు. మీరు ఈ ఎనర్జీ మీద నమ్మకం ఉన్నా లేకపోయినా సరే గంట కొట్టిన తర్వాత మీరు ఆ డిఫరెన్స్ అయితే నోటీస్ చేస్తారు. ఎప్పుడైనా నోటీస్ చేశారా? గుళ్ళో గంట కొట్టి లోపలికి వెళ్ళిన తర్వాత చాలా ప్రశాంతంగా, పీస్ఫుల్గా, సాఫ్ట్గా, కామ్గా అనిపించిందా మీకు ఎప్పుడన్నా? ఈ గుడి గంట అనేది ఒక లాంగ్వేజ్ కూడా. మనం తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఎలా లాంగ్వేజ్ మాట్లాడుతున్నామో గంట కూడా ఒక లాంగ్వేజే. అది మనం దేవుడితో కమ్యూనికేట్ అయ్యి లాంగ్వేజ్. ఎందుకంటే గుళ్ళోకి ఒకే లాంగ్వేజ్ వాళ్ళు రారు, తెలుగు వాళ్ళు వస్తారు, వేరే వేరే డిఫరెంట్ లాంగ్వేజ్ వాళ్ళు వస్తారు. ఒకరి లాంగ్వేజ్ ఒకరికి అర్థం కాదు. డిఫరెంట్ ఏజెస్ వాళ్ళు వస్తారు, డిఫరెంట్ క్యాస్ట్, డిఫరెంట్ జెండర్ వాళ్ళు వస్తారు కదా. సో ఎవరు వచ్చినా సరే కామన్ లాంగ్వేజ్ is bell. ఎవరు వచ్చినా సరే బెల్ల కొడితే అర్థం అవుతుంది అనమాట. సో దీనివల్ల ఏంటి, బెల్ అనేది కామన్ లాంగ్వేజ్, దేవుడి ముందు అందరూ సమానమైన చెప్పడానికి ఒక చిహ్నం కూడా. మీరు ఇది అబ్జర్వ్ చేశారా? నెక్స్ట్ టైం ఎప్పుడన్నా గుళ్ళో గంట కొట్టినప్పుడు ఇది అబ్జర్వ్ చేయండి. ఎప్పుడైతే మనం గంట కొడతామో గంట కొట్టే ముందు మనం ఒకసారి ఊపిరి తీసుకుని గంట కొడతాం.
గంట సౌండ్ ఫేడ్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడు మనం బ్రీతింగ్ స్లోగా వదులుతాం. ఇది మనకు తెలియకుండా ఇంటెన్షనల్ గా జరిగిపోతుంది. మీరు ఎప్పుడైనా గుళ్ళో గంట కొట్టినప్పుడు ఇది మాత్రం నెక్స్ట్ టైం అబ్జర్వ్ చేయండి. ఇది మనం ఒక పాజ్ తీసుకుని బాడీని రిలాక్సేషన్ చేయడం అనమాట. ఇది సేమ్ లైక్ ప్రాణాయామం. దీనివల్ల ఏముంది, బాడీ స్లో డౌన్ అవుతుంది, కూల్ డౌన్ అవుతుంది. మనం పూజ చేసుకునే ముందు బాడీ అంతా కూడా కామ్ గా తయారవుతుంది. అప్పట్లో అసలు గడియారాలు ఉండేవి కదా, ఇప్పుడంటే గడియారాలు వచ్చేసినాయి, వాచ్లు వచ్చేసినాయి, ఫోన్లో టైంలు చూసుకుంటున్నాం. కానీ పురాతన కాలంలో అసలు టైం అనేది ఉండేదే కాదు. అప్పుడు ఈ గుళ్ళో గంట అందరికీ ఒక టైం లాగా అనమాట. అంటే మార్నింగ్ ఏ టైంకి ప్రేయర్ స్టార్ట్ చేస్తున్నారు, ఏ టైంకి పూజ ఎండ్ అవుతుంది, ఏ టైంకి పూజలు జరుగుతున్నాయి, ఏ టైంకి ఫెస్టివల్స్ జరుగుతున్నాయి, అండ్ ఏ టైంకి నైవేద్యం పెడుతున్నారు, ఏ టైంకి ప్రసాదం పంచి పెడుతున్నారు, ఇలాంటివన్నీ కూడా గంట ద్వారా తెలిసేవి. ఎప్పుడైతే గంట కొట్టారో చుట్టుపక్కల వాళ్ళకి ఒక ఐడియా అనమాట. ఎందుకంటే రెగ్యులర్గా వింటూ ఉంటారు కదా. ఆ బెల్ల మోగగానే ప్రేయర్ చేయాలనుకున్న వాళ్ళు గుడికి వెళ్ళేవారు, ప్రసాదం నైవేద్యం పెట్టాలనుకున్న వాళ్ళు గుడికి వెళ్ళేవారు. సో వాళ్ళ డైలీ లైఫ్ లో ఈ గంట ఒక క్లాక్ లా తయారయ్యింది. ఇది మన మైండ్ లో ఉండే అన్ని ప్రాబ్లమ్స్ ని అండ్ మన మైండ్ లో ఉండే అన్ని ఇష్యూస్ ని, ఆలోచనలను కూడా క్లియర్ చేస్తుంది. ఎప్పుడైతే గుళ్ళోకి వెళ్ళిన వెంటనే గంట కొడతాం కదా, ఆ గంట నుంచి వచ్చే ఆ షార్ప్ సౌండ్ మన బ్రెయిన్ ఒకసారి అలర్ట్ చేస్తుంది అండ్ ఇప్పుడు వరకు ఉన్న ఆలోచనలన్నీ కూడా ఒక్క నిమిషం క్లియర్ చేస్తుంది. కాబట్టి గంట కొట్టిన తర్వాత మనం దేవుడి ధ్యానంలో ఉంటాం తప్ప బయట ఆలోచనలన్నీ కూడా గంట దగ్గర వదిలేస్తాం. ఈ గంట అనేది ఒక షేర్డ్ ఎక్స్పీరియన్స్ కూడా. అంటే మనం గుళ్ళోకి వెళ్ళినప్పుడు గంట కొడతాం కదా, అలా గంట కొట్టినప్పుడు మనకు ఒక ఫీలింగ్ వస్తుంది అనమాట. అంటే మనతో పాటు మిగిలిన వాళ్ళు కూడా గంట కొడతారు గుళ్ళోకి వచ్చినప్పుడు. అప్పుడు అందరినీ కనెక్ట్ చేస్తుంది ఇది. వాళ్ళు మనం ఒకటే అనే ఫీలింగ్ వస్తుంది, ఒక కమ్యూనిటీని క్రియేట్ చేస్తుంది, పీపుల్ని గ్యాదర్ చేస్తుంది. ఇది స్పెషల్గా ఎప్పుడంటే మనం ఎప్పుడు లోన్లీగా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నామో అలాంటప్పుడు మనం అందరం ఒక్కటే అనే భావన తీసుకొస్తుంది. ఈ గంట అనేది ఒక రిమైండర్ లా కూడా యూజ్ అవుతుంది. జనరల్గా గంట అంటే మనం గుళ్ళోకి వెళ్ళేటప్పుడు కొట్టేదే కాదు, ఏదైనా పూజలు చేస్తున్నప్పుడు, ఏదైనా ఫెస్టివల్ జరుగుతున్నప్పుడు మధ్యలో కూడా గంట కొడతారు కదా, ఆ గంట కూడా దీనిలోకి వస్తుంది. నార్మల్గా దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేయడం వేరు, బట్ గుళ్ళో ఏదైనా పూజలు జరుగుతున్నప్పుడు దానిలో పార్టిసిపేట్ చేస్తాం కదా. చాలా సార్లు మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, గుళ్ళో మనం పూజలు ఏదో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు అదేమి ఐదు పది నిమిషాలు అయిపోయేది కాదు, కొన్ని గంటలు పడుతుంది పూజ కంప్లీట్ అవ్వడానికి. సో అలాంటప్పుడు మనం ఏంటి, మనకు తెలియకుండా అన్కాన్షియస్ లోకి వెళ్ళిపోతాం. ఏదో ఆలోచిస్తూ మనం అక్కడ ఏం చేస్తున్నాం, ఏం ప్రొసీజర్ చేస్తున్నాం అన్నది కూడా తెలియకుండా ఆటోమేటిక్గా సిస్టమేటిక్గా చేస్తూ ఉంటాం. అంటే మన ఆలోచనలు ఎక్కడ ఉంటాయి, మన బాడీ ఎక్కడ ఉన్నా కానీ. అలాంటప్పుడు పూజ మధ్యలో మధ్య మధ్యలో గంట కొడుతుంటారు. సో అలా గంట కొట్టినప్పుడు ఏముంది, మన బ్రెయిన్ ఆటోమేటిక్గా యాక్టివేట్ అయ్యి గుర్తొస్తుంది అనమాట. సో ఓకే, మనం ఎక్కడ ఉన్నాము, మనం ఈ పూజలో ఉన్నాం అని చెప్పి మన కాన్షియస్ లోకి వచ్చి మనం ఏం చేస్తున్నాం అన్నది మనకు గుర్తొస్తుంది. అండ్ దేవుడి మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తాం. గంటను జనరల్గా గుళ్ళోకి వెళ్ళే ముందు ఏదో పూజ చేసేటప్పుడే కాకుండా అంతా పూజ అయిపోయిన తర్వాత కూడా లాస్ట్ లో కూడా గంట కొడతాం. దాని మీనింగ్ ఏంటంటే దేవుడికి మనం thank you చెప్తున్నట్టు అనమాట. ఎలాంటి పీస్ఫుల్ లైఫ్ నాకు ఇచ్చినందుకు, సో నాలో ఉన్న కష్టాలను అండ్ పూజ చేయడానికి ఎంత టైం నాకు స్పెండ్ చేసేలా శక్తిని ఇచ్చినందుకు thank you అని చెప్పేసి లాస్ట్ లో గంట కొట్టి గ్రాటిట్యూడ్ తెలుపుతాం. ఈ గుళ్ళో గంట కొట్టడం అనేది ఒక ఎమోషన్ కూడా. నాకు పర్సనల్ గా కూడా ఈ గుడి గంటతో చాలా కనెక్షన్ ఉంది. ఎందుకంటే గుళ్ళోకి వెళ్ళినప్పుడు గంట కొడుతూ ఉంటాం, ఇది మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉంటాం కదా. సో అలాంటప్పుడు ఎప్పుడైతే గుళ్ళో గంట కొడతామో మనకు ఆటోమేటిక్ గా టెంపులే గుర్తొస్తుంది, ఆ పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్, ఆ డివోషన్ గుర్తొస్తుంది గుళ్ళో గంట విన్న వెంటనే. ఈవెన్ మనం ఇన్ఫాక్ట్ గుడిలోకి వెళ్ళకపోయినా సరే ఏదన్నా వీడియోలో చూసినప్పుడు, లేదంటే బయట రోడ్డు మీద వెళ్తున్నప్పుడు గుడి గంట వినిపించినా సరే మనం ఆటోమేటిక్గా ఆ మూడ్లోకి వెళ్ళిపోతాం. లేదంటే జస్ట్ ఒక్క క్షణమైనా సరే ఆ ఆలోచనలు మనకు వస్తాయి. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే చిన్నప్పటి నుంచి మనకి చాలా ఫెస్టివల్స్, ఈవెంట్స్, ప్రేయర్స్, మన హ్యాపీ మూమెంట్స్ కూడా చాలా వరకు గుడితో కూడా ఇంటర్లింక్ అయి ఉంటాయి. ఎందుకంటే ఏ శుభకార్యం చేసినా సరే, మనం ఏది చేసినా సరే గంటతో రిలేట్ అయి ఉంటుంది, అంటే టెంపుల్తో రిలేట్ అయి ఉంటుంది. మనం కొత్త వెహికల్ కొన్నా, ఏమన్నా పూజ చేసినా, పెళ్లి కానీ శుభకార్యాలు ఏం చేసినా సరే గుడికి అయితే ఖచ్చితంగా వెళ్తాం. సో అలాంటప్పుడు గంట సౌండ్ మనకు కామన్గా వినిపిస్తుంది. అలాంటప్పుడు ఏముంది, ఎప్పుడైతే గంట వింటామో మనకి మ్యాక్సిమం అన్నీ కూడా హ్యాపీ మెమరీస్, చైల్డ్హుడ్ మెమరీస్, చిన్నప్పుడు జరిగిన విశేషాలు అన్నీ గుర్తొస్తాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు నెక్స్ట్ టైం గుడికి వెళ్ళినప్పుడు ఏదో ఫార్మాలిటీ కొట్టకుండా దాని వెనకాల ఉన్న ఆలోచనలు, దాని వెనకాల ఉన్న మన పెద్దవాళ్ళు క్రియేట్ చేసిన ఇలాంటివన్నీ అండ్ దాని వెనకాల ఉన్న సైన్స్ను కూడా గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీరు దేనికన్నా కనెక్ట్ అయితే కనుక కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చి నాలెడ్జ్ ఎంతో కొంత తెలుసుకున్నామంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.